హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్. నేనైతే ఈరోజు పెద్ద యుద్ధమే చేస్తున్నాను ఈ చేపతోటి. దీని పేరైతే బొచ్చ. ఇది వచ్చేసి 3.5 కిలో ఉంది. సో ఏడ దొంగలించుకొచ్చావు తల్లి నువ్వు, లేకపోతే ఏడన్నా పట్టుకొచ్చేసావు ఏంది దొంగతనంగా అనుకుంటున్నారా? మనకి మన మొహానికి అంత లేదు. సో అలా అని నేను కొనలేదు. మరి కొనుక్కోకుండా ఎక్కడి నుంచి వచ్చిందని మీరు అనుకోవచ్చు. ఇదైతే మమ్మీ పంపించింది అంటారు కదా, అమ్మ ప్రేమకి వెలకట్టలేమనేసి. ఇప్పుడు మనకి పేరెంట్స్ ఏమైనా పెట్టాలంటే అది ఎంత కాస్ట్ ఏందని చూడరు, వాళ్ళు కడుపు నిండా తిన్నారా లేదా అని మాత్రమే చూస్తారు. సో అలా అనమాట. ఇదైతే మా మమ్మీ నెల్లూరు నుంచి మార్కెట్ నుంచి పంపించింది. ఒక ఐటమ్ కాదంటే 2-3 ఐటమ్స్ అయితే పంపించింది. జిలేబులని, అలాగే బొచ్చు అని, ఇంకోటి ఏందో అర్జులో ఏదో పంపించింది, దాని పేరు నాకు సరిగా తెలియదు. సో ఇదైతే మా మమ్మీ చేసిస్తానంటే మా ఆయన అన్నాడంట, వద్దులే అత్తమ్మ నేను చేసుకుంటాం ఇంటికాడ మేము చేసుకుంటాం అని అన్నాడంట. దీంతో అయితే మేము మినిమం 1.5 గంట సేపు చేసాం దీన్ని అయితే. దాని తర్వాత వచ్చిన ముక్కలు ఇవి. ఇవి మాత్రమే కాదండి, ఇవి మామూలుగా నేను ఫ్రై చేయడానికి మాత్రమే తీసాను. నాకు ఎక్కువ ఫ్రై చేయడం నచ్చదు అనమాట, మనసు ఒప్పదు. సో కర్రీ అయితే 2 డేస్ అలా తినొచ్చు కదా అనేసి నాకైతే ఒప్పదు. సో ముందుగా అయితే నేను కొన్ని పీసెస్ అయితే తీసుకున్నాను. అవి సన్నగా కోద్దామంటే నా వల్ల కాలేదు, అలానే వేసేసాను. కొంచెం సాల్ట్, అలాగే కొంచెం కారము, చికెన్ మసాలా పొడి ఉంటే చికెన్ మసాలా, లేదు అనుకుంటే గరం మసాలా. నేనైతే గరం మసాలా వేసాను. అలాగే లెమన్ ఒక బద్ద అయితే వేసేసాను. మంచిగా మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసుకుని 1 నుంచి 2 నిమిషాలు అయితే పక్కన పెట్టేద్దాము. అంటే మనకి ఉప్పు, కారం, అలాగే లెమన్ అన్నీ ఫిష్కి అనేది పట్టిద్ది కాబట్టి. సో నెక్స్ట్ నేను ఆ కూర అనేది ఎంత కూర వండాను, ఎంత దబర పెట్టి వండాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా అది కూడా చూసేసేయండి, సరేనా? సో ఇవైతే మంచిగా ఫ్రై చేసుకుని ఇలా ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకి రెస్టారెంట్ స్టైల్ అయితే వస్తుంది, నీట్గా అండ్ టేస్టీగా. ముక్క చూసారు ఎంత ఉందో చూడండి, నా అరచేతిలో పెట్టుకుంటే సరిపోయింది. ఇది హాఫ్ ముక్క మాత్రమే, అంటే నేను సగానికి కట్ చేసేసాను. ఒక సైడ్ పట్ట ముక్కలు, ఒక సైడ్ నడుము ముక్కలు అన్నట్టు. చూడండి నేను మధ్యకి అయితే కోసేసాను కదా, ఆ మధ్య ముక్కే మనకి అరచేతి వచ్చింది. ఇంక పూర్తి ముక్క అసలు చెయ్యే సరిపోదు, అంత పెద్ద చేప పంపించింది అనమాట. సో నేనైతే నెక్స్ట్ కూర వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, దిష్టి అయితే పెట్టకండి, చూడండి. కాకపోతే మేమైతే దాన్ని ఒక్కరోజు తినేలేదు, 3 డేస్ తిన్నాము. ఇంకా ఈ విధంగా మనకి రెస్టారెంట్ స్టైల్లో నీట్గా అండ్ టేస్టీగా అయితే వచ్చేస్తుంది. మనకి అల్లం పేస్టు ఇవన్నీ అనవసరం, అస్సలు వేసుకో అవసరం లేదు. లెమను, ఉప్పు, కారము, అలాగే చికెన్ మసాలా, లేకపోతే గరం మసాలా, ఆ రెండిట్లో ఏదైనా ఒకటి వేసుకుంటే సరిపోతుంది. అల్లం పేస్ట్ ఇవన్నీ వద్దు అసలు. సో ఈ విధంగా చేసి చూడండి, మీరు చేయకపోతే ఒకసారి ఈ విధంగా చేసి చూడండి. మా మమ్మీ అయితే ఇలానే చేస్తుంది. ఇది నేను మా మమ్మీ నుంచి నేర్చుకున్నది. నేను ఎక్కువ శాతం చూసింది ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్టు, కారం అవి వేసి చేస్తారు. అలా కాకుండా ఇలా చేసి చూడండి, చాలా నీట్గా చాలా టేస్టీగా అనేది వస్తుంది. మా పిల్లలు అయితే చాలా బాగా తిన్నారు. మా పెద్ద అబ్బాయికి అయితే ఎక్కడ ముళ్ళు అడ్డం పడిపోతాయిరా బాబోయ్ గొంతుకు అన్నట్టు అంటే చిన్నగా నీట్గా తిన్నాడు. మా పాప కానీ మా చిన్న అబ్బాయి కానీ పెరుక్కొని పెరుక్కొని తిన్నారు. ఎందుకంటే నేను ఇది వచ్చేసి నైటు 9:20కో ఏమో ఫ్రై చేశాను ఇవి. ఆ టైం అయిందనమాట. నేను కర్రీ వండి చాప్ చేసి కర్రీ వండి అలాగే ఫ్రై చేయబోయేవారికి. అయినా మా పిల్లలు ఆ టైం దాకా మెలుకుతూ ఉంటారు కాబట్టి మంచిగా లాగి ఇచ్చేసారనమాట. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. అంత పెద్ద చేప అస్సలు నేను కొన్నంటే కొనండి, నిజంగా చెప్తున్నా. మా మమ్మీ పంపించాల్సిందే కానీ అంత పెద్ద చేప మేమైతే అసలు కొంటా కానీ 1 కిలో లేదు అనుకుంటే 1.5 కిలో ఉండే చేప మాత్రమే కొంటాము. అంతంత బడ్జెట్ పెట్టి మనం ఎడగొంటాంలే కానీ.
ఇది మమ్మీ ప్రేమ కాబట్టి మమ్మీ ప్రేమకి డబ్బులు వెలకట్టకూడదు కాబట్టి ఇంకా అందుకని వాళ్ళకి ఎంత డబ్బులు ఏందని డబ్బులు అంటే మనీ విషయం అయితే చూసుకోరు. సో ఇంకా ఆల్రెడీ చెప్పవసరం లేదు, చెప్పేసాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ నొక్కినట్లయితే నేను ఎప్పుడు ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తుంది. ఇంకోటి వచ్చేసి మీకు ఏమైనా కర్రీ వీడియోస్ కావాలన్నా లేకపోతే ఇంకేదైనా కావాలన్నా కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా అయితే మీకు రిప్లై ఇస్తాను, అలాగే చేసి చూపిస్తాను. చూసారు కదా పీస్ అనేది ఎంత నీట్గా ఉందో, అలాగే ఎంత బాగా కుక్ అయిపోయిందో. అంటే మనకి చూడటానికి ఇట్లా మసాలా మసాలా కాకుండా నీట్గా రెస్టారెంట్ స్టైల్లో మాత్రమే వచ్చేస్తుంది. చూడండి ఎంతో బాగా కుక్ అయింది కదా, అంత బాగా అంత నీట్గా కూడా ఉంటుంది. ఆయిల్ కూడా ఎక్కువ తీసుకోదు ఫిష్ అనేది, మనం నేను చేసిన విధానంలో తీసుకుంటే. చూడండి ఇంకా మా చెప్పవసరం లేదు, ఇంకా మా పిల్లలు వచ్చేసారు చూడండి, వాళ్ళైతే ఎంత బాగా తినేస్తారో. అసలు ఎంత ఇష్టంగా తిన్నారంటే అంత ఇష్టంగా తిన్నారు. కర్రీ తినరు కానీ చేపల ఫ్రై అయితే మా పిల్లలు చాలా బాగా తింటారు. సో మ్యాక్సిమం నేను చెప్పాలంటే నిజంగా ఏంటంటే మా పిల్లల కోసం మా మమ్మీ ఈ చేపలు పంపించింది అనమాట. అంటే అందరం తింటాం అనుకో. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఇంకెవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. చూసారు కదా మా అబ్బాయికి భయం అనమాట, పెద్ద అబ్బాయికి ముళ్ళు ఉంటాయేమో అనేసి. మా చిన్న అబ్బాయి మా పాప అంటే చెప్పవసరం లేదు. ఇదిగో మా పాప ఆల్మోస్ట్ దెయ్యం పిల్ల.